Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు మీకు రేపల్లె టు మచిలీపట్నం రైడ్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ రైడ్లో మీకు మంచి మంచి ఆసక్తికరమైన విషయాలు మరియు మంచి మంచి ప్రదేశాలు ఈ రైడ్లో అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. మంచి ఇన్ఫర్మేషన్ ఉండిద్ది ఈ రైడ్లో రైడ్లో కూడా. ప్లీజ్ స్కిప్ చేయమాకండి, వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి friends. Let's start our video. Friends, actually మేము ఈరోజైతే మచిలీపట్నం నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగినంపూడి బీచ్కి అయితే మేము వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. ఆ బీచ్ వీడియో మీకు నేను సపరేట్గా పెడతాను. అయితే ఈరోజు మార్నింగ్ వచ్చేటప్పటికి ఫైవ్ థర్టీ టైం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైవ్ థర్టీకి అయితే మేము స్టార్ట్ అయ్యాం పొద్దున్నే. పొద్దున్నే అయితే కాస్త ప్రశాంతంగా ఉండిద్ది, తర్వాత చల్లగా ఉండిద్ది అని చెప్పేసి మేము పొద్దున్నే స్టార్ట్ అవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇప్పుడిప్పుడే సూర్యుడు పైకి వస్తున్నాడు. ఈ పక్కన చేలలో నుంచి మనకు చల్లటి గాలి అయితే వీస్తుంది ఫ్రెండ్స్. ఈ అయితే మామిడి చెట్లు కనపడుతున్నాయి. రోడ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ప్రశాంతంగా. మనకు ట్రాఫిక్ కూడా ఎక్కువ ఏం లేదు, డిస్టర్బెన్స్ అయితే మనకు ఏం లేదు ఫ్రెండ్స్. ప్రశాంతంగా వెళ్ళిపోతున్నాం మేము. మామూలుగా మనం ఎక్కడైనా జర్నీ చేయాలన్నా రైడ్ చేయాలన్నా మార్నింగ్ పూట జర్నీ అయితే బెస్ట్ ఫ్రెండ్స్. ఇది నేను బెస్ట్ అని చెప్తాను. చాలా బాగుంది, నేను మాటల్లో చెప్పలేను ఈ ఎక్స్పీరియన్స్ని, అంత చాలా బాగుంది. మనకు ఇక్కడ ఎటు చూసినా కానీ చుట్టుపక్కల పచ్చటి పొలాలు, ఇప్పుడే తెల్లారుతుంది కాబట్టి పక్షుల కిలకిల రావాలు ఇవన్నీ మాకు వినపడుతున్నాయి ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఈ కొంగలు పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి, పొలాల్లో తిరుగుతూ ఉన్నాయి. ఇవి చూడడానికి చాలా అందంగా అనిపించింది, చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేమైతే మచిలీపట్నం ఎంట్రన్స్లోకి వచ్చేసాం ఫ్రెండ్స్. మాకు ఎంట్రన్స్లోనే ఇక్కడ ఒక మసీదు కనబడింది. చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్ మసీద్ మాత్రం. మసీద్ ఒకటే కాదు, ఇక్కడ ఇంకో ఈ ఓపెన్ ప్లేస్లో ఒక నాలుగు అయితే మనకు ఇలాంటి డిజైన్స్ అయితే కనబడుతున్నాయి. చూసారు కదా ఎంత బాగుందో. ఈ వచ్చేటప్పటికి ఫ్రెండ్స్ మొత్తం ఓపెన్ ప్లేస్లో పక్క పక్కనే నాలుగు కట్టడాలు అయితే ఇక్కడ మనకు కనబడుతున్నాయి ఫ్రెండ్స్. చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నది అయితే ఇది కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా చాలా పెద్దగాను చాలా హైట్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. నేను ఇక్కడ ఒక అన్నని కనుక్కుంటే ఇది వచ్చేటప్పటికి షియా ముస్లింలకు చెందిన ఆస్థానం అని చెప్పి చెప్పారు ఆయన. మనం ఇంకో పక్క ఇటు పక్క చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక దర్గా కనబడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి కూడా మనం స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అయ్యి అసలు ముందుకు వెళ్ళంగానే మాకు ఒక హోటల్ కనబడింది. టిఫిన్ చేద్దామని చెప్పేసి హోటల్ దగ్గర ఆగాం ఫ్రెండ్స్. ఇక్కడ టిఫిన్ అయితే మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది.
టిఫిన్ చేసేసుకొని నెమ్మదిగా స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వచ్చేటప్పటికి మనం ఈ మంగినంపూడి బీచ్ రోడ్ అయితే మనం ప్రజెంట్ రైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడైతే ఒకసారి ఆగి చెక్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. కనుక్కొని కాస్త ఇంకాస్త ముందుకు బయలుదేరడం జరిగింది. ముందుకు వెళ్తూనే మనకు ఒక మార్ట్ అనేది రోడ్డు పక్కనే కనపడింది ఫ్రెండ్స్. మనకు మార్ట్ చాలా యూనిక్గా ఉంది, చూడడానికి ఏమో క్లాస్గా ఉంది బయట నుంచి గ్లాస్ ఫిట్టింగ్ అలా. బయట ఏమో రెండు ఎద్దుల బొమ్మలు ఉన్నాయి. సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళి చూసాం ఫ్రెండ్స్. షాక్ అయ్యాను అసలు, మామూలుగా లేదు. మొత్తం ప్యూర్ ఆర్గానిక్ ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ వచ్చేటప్పటికి ఈ మొత్తం ఆర్గానిక్ అంట ఫ్రెండ్స్. మొత్తం ఈ ఈ కంపెనీ కాదు, గానుగల్లో పట్టించిన ఆయిల్స్ అంట ఇవన్నీ. మీరు చూస్తున్నారు కదా. ఇవి వచ్చేటప్పటికి వేరుశనగ నూనె ప్లస్ ఈ కింద ఐటమ్స్ వచ్చేటప్పటికి ఏమో ఇక్కడైతే చాలా రకాల ఆయిల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది అవస నూనె అంట. తర్వాత వచ్చేటప్పటికి ఇది కోకోనట్ ఆయిల్ ఫ్రెండ్స్. ఇది కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనె ఇది. చూడడానికి చాలా బాగున్నాయి ఇవి. తర్వాత వచ్చేటప్పటికి కింద కూడా వేరే వేరే ఆయిల్స్ ఉన్నాయి.
ఇది వచ్చేటప్పటికి కుసుమ నూనె అంట ఫ్రెండ్స్. ఈ మార్ట్ డిజైన్ వచ్చేటప్పటికి లోపల చాలా యూనిక్గా ఉంది ఫ్రెండ్స్. ఇది అసలు చూస్తే బయటకును లోపలికి అసలు సంబంధం లేదు. ఈ కొటేషన్ చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు ఈ కొటేషన్ దేని మీద రాస్తుందంటే ఇది వచ్చేటప్పటికి మీకు రిసెప్షన్ స్టాండ్ ఫ్రెండ్. అది రిసెప్షన్ స్టాండ్ మీద ఆవు పేడతో అలికేసి అలా కొటేషన్ అయితే రాయడం జరిగింది. ఇప్పుడు ఈ మీరు చూస్తున్నవి కొండపల్లి బొమ్మలు ఫ్రెండ్స్. ఇవి మనం చిన్నప్పుడు ఎక్కువ ఈ బొమ్మలే మనకు ఎక్కడ తిరణాలు జరిగినా కానీ ఈ బొమ్మలే అవైలబుల్గా ఉండేవి. అప్పుడు ప్లాస్టిక్ ఐటెం లేదు కాబట్టి ఎక్కువ ఏ వాడేవారు, మన దేశ కళాకారులు బాగుపడేవాళ్ళు. ఇప్పుడు మొత్తం ప్లాస్టిక్ ఐటెం వచ్చేసింది, ఇవి కనుమరుగైపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే అల్లిన బుట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ మొత్తం దీనిలో దువ్వెనలు కూడా చెక్కతో చేసిన దువ్వెనలు ఉన్నాయి. తర్వాత వచ్చేటప్పటికి ఇక్కడ ఈ వడ్లు ఇలా ఎలాడదీయడం జరిగింది. ఈ మొత్తం చాలా యూనిక్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వీళ్ళు ఏదో మెసేజ్ ఇవ్వడానికి ఈ స్టాల్ పెట్టినట్టు అనిపిస్తుంది. కింద చూసారా చెక్కతో చేసిన రోకలి. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఇక్కడ కీ చైన్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చెక్కతో చేసిన కీ చైన్లు ఉన్నాయి. డెఫినెట్గా వీళ్ళు మంచి మెసేజ్ అయితే ఇస్తున్నారు జనాలకి. ఇవి అయితే రోకళ్ళు ఫ్రెండ్స్. ఇవి మనం చాలా డిజైన్గా ఉన్నాయి, బాగున్నాయి. ఈ పిల్లలు ఆడుకునే బొమ్మలు ఇవి. అంతా కొత్త కొత్తగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే ఈ మనం చూసినయే, కాకపోతే ఏంటంటే మళ్ళీ చూస్తున్నాం ఫ్రెండ్స్. మీరు గమనించండి, కింద ఫ్లోర్ అనేది మనకు స్టైల్స్ కానీ మార్బుల్ కానీ కాదు. అది మొత్తం కింద పేడతో, ఆవు పేడతో అలికేశారు కింద మొత్తం. ఈ స్టాల్ కూడా చూసారా, వెనక ఇత్తడి బిందెలు, రాగి బిందెలు ఇవి పెట్టారు ఇక్కడ. ఇప్పుడు ఈ మీరు చూస్తున్నది ఇప్పుడు మనకు అవైలబుల్గా ఉన్న ఉల్లిపాయలు కాదు ఫ్రెండ్స్, చాలా చిన్నగా ఉన్నాయి. ఈ బియ్యం కూడా మనకు ఇప్పుడు దొరికే బియ్యం కాదు ఫ్రెండ్స్. ఇది ఇది ముడి బియ్యం అంట. ముడి బియ్యము ప్లస్ లావు బియ్యము, తర్వాత వచ్చేటప్పుడు దంపుడు బియ్యము, తర్వాత కొర్రలు, ఇలా చాలా రకాల ఐటమ్స్ అయితే మాత్రం వీళ్ళు పాత పద్ధతిలో బిందెల్లో పెట్టి ఇలా రాగి ఇత్తడి బిందెల్లో పెట్టి సప్లై చేస్తున్నారు. ఈ ఇప్పుడు మీకు కనపడుతున్న ప్యాకెట్లు మొత్తం ఈ మనం మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి కాదు ఫ్రెండ్స్. అవి వేరే వేరే పప్పు ధాన్యాలు ఆ రోజుల్లో దొరికేవి. చాలా యూనిక్గా ఉంది ఫ్రెండ్స్ ఇది స్టాల్ మాత్రం. మీకు నచ్చింది అనుకుంటున్నాను.
ఈ ఓనర్ గారిని అడిగితే ఇలా పెట్టడం వల్ల మీ ఉద్దేశం ఏంటి అని చెప్పి అడిగితే ఆయన మనం వెనకటి రోజుల్లో ఎలా బతికాము అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అని చెప్పి చెప్పారు. చాలా బాగుంది ఆయన ఆయనతో మాట్లాడి అక్కడ నుంచి మరి నెమ్మదిగా స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ప్రకృతి అందాలు, మనకు తోటలు, ఇక్కడ యూక్లిపస్ సర్వీ తోటలు, ఇలా అన్ని తోటలు కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా బాగుంది ఇక్కడ వ్యూ మాత్రం. మళ్ళీ నెమ్మదిగా రోడ్డు ఎక్కాం ఫ్రెండ్స్. అలాగే ఒక ఫైవ్ కిలోమీటర్స్ జర్నీ చేసిన తర్వాత మనకు ఇక్కడే రోడ్డు పక్కన ఒక టెంపుల్ అయితే కనపడింది ఫ్రెండ్స్. మనకు చాలా రద్దీగా ఉంది టెంపుల్ మాత్రం. అంటే ఇది మంగినపూడి బీచ్కి ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపలైతే ఉంది. ఇది చాలా లోపలికి వెళ్ళడం జరిగింది. చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి ఈ టెంపుల్ శివాలయం ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, పైన శివుడి బొమ్మ ఉంది. ఇది వచ్చేటప్పటికి ధ్వజస్తంభం ఫ్రెండ్స్. ఇది ధ్వజస్తంభం ఫ్రెండ్స్. గుడికి ఇటు పక్కన వచ్చేటప్పటికి ఇక్కడైతే ఇలా ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ పైన ఏమో కృష్ణుడి బొమ్మ ఉంది, తర్వాత పిల్లలు, ఫార్మర్స్, ఇలా రకరకాల బొమ్మలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. నేను అనుకుంటుంది ఇది ఒక పర్ణశాల టైప్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అయితే పర్ణశాల అనుకుంటున్నాను. చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. చుట్టూ గ్రీన్ గార్డెను, పైన బొమ్మలు, ఇక్కడేమో కృష్ణుడి బొమ్మ పడగ మీద, ఇలా చాలా యూనిక్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇటు పక్కన వచ్చేటప్పటికి నవగ్రహాల ఆలయం అంట.
నవగ్రహాలు అంటే తొమ్మిది గ్రహాల ఆలయం అంట ఫ్రెండ్స్ ఇది. ఒకసారి ఇది చూద్దాం. ఇది వచ్చేటప్పటికి లాక్ వేసింది ఫ్రెండ్స్ ఈ ఆలయానికి. లోపలైతే మనకు విగ్రహాలు కనబడుతున్నాయి. ఇక్కడ చుట్టూ సర్కిల్లో ఒక తొమ్మిది విగ్రహాలు అయితే మనకు కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఇది నవగ్రహ ఆలయం అంటారు అంటే దీన్ని. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కానీ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానీ మీ దాకా చేరుతాయి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks to all.